ప్రజావాణి వద్ద స్పెషల్ డిఎస్సి నిర్వహించాలంటూ కూడా సో కొంతమంది ఇక్కడ ప్రజావాణిలో అర్జీలు చేసుకోవడానికి వచ్చారు. అమ్మ చెప్పండి, అసలు ఏంటి మీ డిమాండ్ ఏంటి?
Yeah sir, good afternoon. నా పేరు మలీహా. నేను స్పెషల్ ఎడ్యుకేషన్ చేశాను, డిఎడ్ కంప్లీట్ అయ్యింది. నేను హైదరాబాద్ నుంచే. సో మా సమస్య ఏంటంటే మాలాంటి పిల్లలకి చదువు చెప్పాలి అన్నప్పుడు స్పెషల్ ఎడ్యుకేటర్స్ చాలా అవసరం. సో ఎలా వాళ్ళకి వైకల్యాలు ఉన్న పిల్లలకి స్పెషల్ ఎడ్యుకేషన్ కావాలి, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలంటే స్పెషల్ ఎడ్యుకేటర్స్ చాలా అవసరం. So more than thousands of special educators వాళ్ళ డిఎడ్ కానీ బీఎడ్ కానీ కంప్లీట్ చేసి ఉన్నారు. బట్ వాళ్ళకి స్పెషల్ డిఎస్సి రిక్రూట్మెంట్ రావట్లేదు. సో మాకు క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలంటే స్పెషల్ టీచర్స్ చాలా అవసరం. సో మాకు ఆల్మోస్ట్ 15 ఇయర్స్ బ్యాక్ నుంచే మాకు స్పెషల్ డిఎస్సి ఎప్పుడు పడలేదు. తెలంగాణ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మాకు స్పెషల్ డిఎస్సికి రిక్రూట్ చేస్తాము అని ఎలక్షన్ బిఫోర్ కూడా ఒక టాక్ వచ్చి ఉండే, అంటే 1500 పోస్ట్ మీ వేకెంట్స్ చేస్తాము, రిక్రూట్ చేస్తాము అని. బట్ అది ఎంటీ ప్రామిసెస్ అయ్యాయి. సో నేను అనేది ఏంటంటే ఇప్పుడు అట్లీస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినందుకు మా రిక్వెస్ట్ ఏంటంటే డియర్ చీఫ్ మినిస్టర్ తోటి like Revanth Reddy sir and all the cabinet ministers, మాకు స్పెషల్ డిఎస్సిని రిక్రూట్ చేయండి. అంటే like along with mega DSC, general డిఎస్సితో పాటు మాకు కూడా స్పెషల్ డిఎస్సి చేస్తే మాలాంటి పిల్లలకి బెనిఫిట్ అవుతుంది. Because నేను కూడా చిన్నప్పటి నుంచి చదువుకున్నాను, నాకు కూడా ఇలాంటి lack of qualified special educators లేకుండా ఉండడంతో నేను సఫర్ అయ్యాను. సో నాలాంటి పిల్లలు ఎవరు సఫర్ కావద్దు అని కోరుకుంటూ నేను గవర్నమెంట్తో kindly I'm requesting with government to recruit the special DSC sir.